విజయనగరంలో రాజకీయ హైడ్రామా చోటు చేసుకుంది. ఇండిపెండెంట్ అభ్యర్థులకు సింబల్స్ కేటాయింపులో ఎన్నికల అధికారులు ట్విస్ట్ ఇచ్చారు. విజయనగరం రెబల్ అభ్యర్థి మీసాల గీతకు గాజు Glass Symbol గుర్తును కేటాయించారు. రెబల్ అభ్యర్థికి గాజు Glass Symbol కేటాయించడంపై టీడీపీ వర్గం తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. అధికార వైసీపీ అభ్యర్థికి ప్లస్ అవుతుందని టీడీపీ నాయకులు వాపోతున్నారు. విజయనగరంలో రాజకీయ హైడ్రామా చోటు చేసుకుంది. ఇండిపెండెంట్ అభ్యర్థులకు సింబల్స్ కేటాయింపులో ఎన్నికల అధికారులు ట్విస్ట్ ఇచ్చారు. విజయనగరం రెబల్ అభ్యర్థి మీసాల గీతకు గాజు Glass Symbol గుర్తును కేటాయించారు. రెబల్ అభ్యర్థికి గాజు Glass Symbol కేటాయించడంపై టీడీపీ వర్గం తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. అధికార వైసీపీ అభ్యర్థికి ప్లస్ అవుతుందని టీడీపీ నాయకులు వాపోతున్నారు. మరి ఈ దేశకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు తెలుసుకుందాం. Vasu, good evening. మరి మీసాల గీతకు ఇలా ఆమె ఒక రెబల్ అభ్యర్థి, ఆమెకు గాజు Glass Symbol కేటాయించడంపై టీడీపీ చాలా తీవ్రంగా దీన్ని వ్యతిరేకిస్తోంది, అలాగే చాలా వాపోతున్నట్టుగా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించి టీడీపీ వర్గీయులు ఎలా స్పందిస్తున్నారు?
అర్చన, నామినేషన్ స్క్రూటినీ పూర్తయింది. ఇవాళ విజయనగరం అసెంబ్లీ నుంచి రెబల్ గా టీడీపీ రెబల్ గా ఉన్నటువంటి ఆ మీసాల గీతకు గాజు గ్లాస్ గుర్తును కేటాయించడం పట్ల ఎన్నికల అధికారి కేటాయించడం తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే మీసాల గీత గతంలో టీడీపీ నుంచి టికెట్ ఆశించడం జరిగింది, కానీ ఆమె టికెట్ దక్కలేదు. బుజ్జగించినప్పుడు కూడా ఆమె తన నామినేషన్ విత్డ్రా చేసుకోలేదు. అధికారులు మొత్తం కూడా ఆ ఈ నేపథ్యంలో అధికారులు ఒక దుందుడుగా వ్యవహరించి ఆ గాజు గ్లాస్ గుర్తును కేటాయించడం ఇప్పటికే ఆ ఉన్నతాధికారులు కూడా గతంలో ప్రకటించడం జరిగింది. ఈ గుర్తుపై వివాదం వద్దని కూడా చెప్పడం జరిగింది. అయినప్పుడు కూడా మరి ఎందుకని అధికారులు ప్రకటించారో తెలియదు, కానీ గాజు గ్లాస్ గుర్తు ప్రకటించడంతో ఇదంతా కూడా టీడీపీ అభ్యర్థికి మైనస్ అవుతుంది. ఎందుకంటే కన్విన్స్ చేయడానికి ఈ విధంగా చేస్తున్నారు, కావాలని చేస్తున్నారు కూడా ఆరోపిస్తున్నారు. టీడీపీ అయితేనే జనసేన అయితే అందరూ కూడా అభ్యంతరం వ్యక్తం చేసే పరిస్థితి ఉంది. మరి అదే అదేవిధంగా ఇక్కడ కూడా విశాఖలో కూడా భీమిలీలో కూడా గంటా శ్రీనివాసరావు పేరుతో మరో వ్యక్తి గంటా శ్రీనివాసరావు కూడా ఆ నామినేషన్ ఉపసంహరించుకోలేదు, తను కూడా నిలబడటం పట్ల ఇక్కడ కూడా టీడీపీ అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. మొత్తానికి ఉత్తరాంధ్రలో టీడీపీ బలంగా ఉన్న నేపథ్యంలో వైసీపీ కావాలని ఈ విధమైన కుట్రలు చేస్తుందని కూడా ఇప్పటికే ఆరోపణలు వస్తున్నాయి. వైసీపీ కావాలని వీళ్ళందరూ కూడా రెచ్చగొడుతుంది, ఈ విధంగా చేస్తుంది, కావాలని టీడీపీ నగ్గకుండా చేస్తుంది, టీడీపీకి నష్టం పరిచే విధంగా చేస్తుందని కూడా ఆరోపణలు వస్తున్నాయి. ఈ ఈ నేపథ్యంలో ఆ మీసాల గీత వ్యవహారానికి వస్తే మాత్రం ఆ తనకు రెబల్ అభ్యర్థిగా ఉన్నటువంటి తనకి గాజు గ్లాస్ గుర్తు కేటాయించడం పట్ల టీడీపీ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. ఉన్నతాధికారులు కూడా ఎన్నికల కమిషన్ కూడా ఫిర్యాదు చేస్తామని కూడా చెప్తున్నారు. ఈ వ్యవహారం ఇప్పటికే రాష్ట్ర టీడీపీ అధికారులు అయితేనే, లేకపోతే టీడీపీ ఉన్నత మనం ఉన్నతమైన నాయకులు అయితేనే, లేకపోతే అచ్చెన్నాయుడు అయితేనే అందరూ కూడా ఈ వ్యవహారం చాలా సీరియస్ తీసుకున్నారు. ఎందుకంటే ఇదే విధంగా కనుక ఇదే గుర్తు కనుక కొనసాగితే తప్పనిసరిగా అక్కడ టీడీపీకి లాస్ అయ్యే అవకాశం ఉంది, కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది. జనసేన కూడా కొంత అభ్యంతరం చేసే పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఏదేమైనప్పుడు కూడా విజయనగరం జిల్లాలో మాత్రం స్క్రూటినీ పూర్తయ్యాక ప్రముఖ ప్రశాంతంగా ఉన్నప్పుడు కూడా ఈ వ్యవహారం వల్ల మళ్ళీ రెండు పార్టీల మధ్య కూడా వివాదం రేగే అవకాశం ఉంది. రెండు పార్టీలు కూడా ఒకవైపు వైసీపీ ఆ మొత్తం వాళ్ళు సమర్థిస్తుంది, వైసీపీ ఇదంతా కూడా వెనక నుండి నడిపిస్తుందని ఆరోపిస్తున్నారు. టీడీపీ మాత్రం తీవ్రంగా వ్యతిరేకించే పరిస్థితి కనిపిస్తుంది. అర్చన,
అయితే వాస్తవం మరి ఎన్నికల కమిషన్ దీనికి సంబంధించి ఎలా స్పందించే అవకాశాలు ఉన్నాయి? అంటే టీడీపీ మరి చూసుకుంటే టెక్నికల్గా ఎలా ముందుకు వెళ్ళాలనుకుంటోంది, లేకపోతే ఇంకా దీనికి కంటిన్యూ అవ్వాల్సిందే, దీనికి ఇంక వెనక్కి వెళ్ళే ఛాన్సెస్ లేవనుకోవచ్చా?
టీడీపీ తమ న్యాయవాదులతో చర్చిస్తుంది, ఏ విధంగా ముందుకెళ్ళాలి, రాష్ట్ర ఎన్నికల కమిషన్ పెట్టాలి లేకపోతే జాతీయ ఎన్నికల కమిషన్కే ఫిర్యాదు చేయాలి, ఏ విధంగా చేయాలని. ఎట్టి పరిస్థితులు కూడా ఈ గుర్తు ఉండటానికి వీళ్ళు ఈ గుర్తు ఉండటం వల్ల టీడీపీ అభ్యర్థికి నష్టం వాటిల్లే అవకాశం ఉంది అని చెప్తున్నారు. ఇక విత్డ్రా అయ్యే అవకాశం అయితే లేదు, ఇవాళతో పూర్తయింది కాబట్టి అటు నుంచి మొత్తం ద్వారం మూసిపోయినట్టు చెప్పాలి. ప్రస్తుతానికైతే ఈ గుర్తైనా మార్చేందుకైనా ప్రయత్నం చేయాలి, కంప్లైంట్ చేయాలని కూడా తీర్మానించుకుంది టీడీపీ. ఈ మేరకు టీడీపీ అయితే ఆ మొత్తం సమావేశమై ఇవాళ ఏ విధంగా వెళ్ళాలి, ముందుకెళ్ళాలని ఈ విషయాన్ని కూడా ఆ టీడీపీలోని పెద్దలకు కూడా తెలియజేసి అక్కడ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ విషయంపై చర్చించాలని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో కూడా గాజు గ్లాసు గుర్తునైతే ఉంచకూడదు, గాజు గ్లాసు గుర్తుంటే మాత్రం టీడీపీకి నష్టం వాటిల్లుతుందని ఆ ఇప్పటికే న్యాయవాదులతో అయితేనే లేదా టీడీపీ న్యాయ బృందంతో కూడా ఈ చర్చలు జరుపుతున్నారు. మొత్తానికి ఎన్నికల కమిషన్కి అయితే అభ్యర్థన పెట్టే అవకాశం అయితే ఉంది.
అయితే మరి ఇంతకు ముందే తెలుసు గాజు గ్లాసును మా జనరల్గా ఉన్న ఎవరైతే ఉంటారో ఇండిపెండెంట్ అభ్యర్థులు వాళ్ళకి కేటాయించే అవకాశం ఉంది అంటూ ముందుగానే తెలిసింది. అయితే దీనికి సంబంధించి జనసేన ముందుకు వెళ్ళి మాట్లాడింది, జనసేనకి ఖచ్చితంగా గాజు గ్లాస్ సింబల్ని కేటాయిస్తారని అని అనుకున్నారు. కానీ ఇలా వేరే ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా కేటాయిస్తారన్న ఆలోచన అయితే అప్పుడు వీళ్ళకి లేకపోయిందా? దీనికి సంబంధించి ఎలాంటి ప్రయత్నాలు ఇంకా వేరే ఎవరికి ఇవ్వకూడదు అన్న ప్రయత్నాలు ఏమీ చేయలేదు అనుకోవచ్చా జనసేన? వాసు,
ఈ వ్యవహారంపై మొత్తం రెండు వర్గాలుగా కూడా వినిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే జనసేనకైతే ఆ వేరే ఇండిపెండెంట్ అభ్యర్థులకి ఎవరికో కేటాయించకూడదని అధికారులు చెప్పినప్పుడు కూడా ఇక్కడ ఉన్నతాధికారులు ఎందుకనో చర్యలు తీసుకోలేదు, ఇక్కడ ఈ విధంగా జరిగిందని చెప్తున్నారు. రాష్ట్రంలో ఎక్కడ కూడా ఇటువంటి పరిస్థితి ఎక్కడ రాలేదు. ఆ గత రెండు రోజులు కూడా మనం చూడడం జరిగింది, ఆ గాజు గ్లాస్ గుర్తు ఎక్కడ కూడా కేటాయించడానికి వీల్లేదని కూడా అధికారులు చెప్పడం జరిగింది. మరి ఇక్కడ కమ్యూనికేషన్ గ్యాప్ లేకపోతే తెలియదు కానీ ఎందుకని కేటాయించారో కూడా తెలియట్లేదు. మొత్తం కూడా చర్చిస్తున్నారు. ఇప్పటికే టీడీపీ అక్కడ జిల్లా నాయకులు అయితేనే మొత్తం అందరూ కూడా ఆ జిల్లా జిల్లా కలెక్టర్కి అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. ఆర్ఓ ఉన్నట్టు జిల్లా కలెక్టర్ ఫిర్యాదు చేయడం జరిగింది.
right
ఉన్నతాధికారులు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఒక రెండు రోజులు మాత్రం ఈ వ్యవహారం తేలే వ్యవహారం నచ్చిన.
right thank you very much Vasu.